Hi friends, welcome to Yashoda channel. ఈరోజు మా ఇంట్లో పూర్ణ కర్జికాయలు చేసుకుంటున్నాము. పూర్ణంతో బెల్లంతో కర్జికాయలు బ్యాళ్ళు ఉడికేసి రుబ్బుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి గోధుమ పిండి పిసుక్కొని అలాగున రేకులు దిక్కాలి. పూర్ణ కర్జికాయ కోసం రేకు దిక్కాలి. అలాగుననే అట్లా చేతి మీద పెట్టుకొని అలాగున రేకు అందులో పూర్ణం పెట్టి అలాగన వత్తాలి. ఇలాగున చాలామంది ఫంక్షన్లకు కూడా చేస్తుంటారు పూర్ణ కర్జికాయలు. అలాగనే ఫ్రెండ్స్, అన్నీ అలాగనే చేసుకోవాలి. సింపుల్గా అవుతుంది. శనగ బ్యాళ్ళు బెల్లముతో చేయాలి ఇవి. శనగ బ్యాళ్ళు ఉడకబెట్టాలి. నీళ్ళు పక్కకు ఉంచి అందులో బెల్లం వేసి రుబ్బాలి. గ్రైండర్ కన్నా వేయచ్చు, గుండుతో రుబ్బొచ్చు. మేము గుండుతో రుబ్బినాము. అలాగున అన్నీ అలాగున చేయాలి. ఆ రేకు చిన్నగా పట్టుకోవాలి, పెద్ద సైజు పట్టుకుంటే మనకు వచ్చేసి పూర్ణ కర్జికాయలు పెద్ద సైజు వస్తాయి. అలాగ కొద్దిగా పిండి తీసుకొని రేకు పట్టుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, అలాగున అన్నీ తయారు చేసి పెట్టుకున్నాము. ఒకదానికొకటి దూరంగా పెట్టుకోవాలి. అన్నీ దగ్గర పెడితే గిన అలాగ అతుక్కుంటాయి. విడివిడిగా పెట్టాలి. పూర్ణ కర్షకాలు పూర్ణ కర్షకాలు అంటారు, పూర్ణ గుడాలు అంటారు. ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు వచ్చేసి మనము పూర్ణ కర్షకాలు వేద్దాము. అలాగన వేయాలి జాగ్రత్తగా ఒక్కొక్కటి. వేయంగానే పొంగుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే గోధుమ పిండి నానబెట్టుకున్నాం కాబట్టి. రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇవి రెండు దుక్కులు కాలితేనే బాగుంటాయి, లేకుంటే బా పచ్చిపిండి ఉంటాయి. అలాగన రెండో వైపు కూడా తిప్పుకోవాలి.
అలాగనే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఇంకొక వాయి కూడా అలాగే వేయాలి. మనం అన్నీ అలాగే కాల్చుకోవాలి ఆయిల్లో. రెండో వైపు కూడా తిప్పుకోవాలి అట్లే. ఎర్ర కాయినాయి బాగా, కలర్ బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ పూర్ణ కజ్జికాయలు. అలాగున అన్నీ రెడీ చేసుకున్నాము. అలాగున అంతే ఫ్రెండ్స్, పూర్ణ కజ్జికాయలు రెడీ అయినాయి. ఒకసారి ఇలాగా మీరు కూడా చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.